నిరుపేదల జీవదానం దానం ధర్మమే, వేదాల మీకి సారం నిదానం. జపమాచరించే ఎడదారి కన్నా దానాలు చేసే సంసారమిన్నా. ఓ ఓ వ్రతాన దానమే పిలిచేను దానం, మీ దానం మీ ధర్మం, నిరుపేదల జీవాదానం దానం ధర్మమే, వేదాల మీకి సారం మీ దానం. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. మీరు నూరే దారుల బాబులకైనా చేరగలేనిది బాబు. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. బాబు ఎందరో రాజులు ఏలిరి జగతిని ఎవరు వారని తలచేది. ఎందరో రాజులు ఏలిరి జగతిని దయతో చేసే దానాధర్మము, దయతో చేసే మాముల గారిది బాబు. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. బాబు పేదల కోసం జాలిగా చూసే పైసా గాలును బాబు. ఓ పేదల దయతో చేసే దాన ధర్మము, దయతో చేసే దాపుల గేరిది బాబు, ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. తిరుపూరేదారుల బాబులకైనా చేరగలేనిది బాబు, ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. బాబు బాబు.
వెళ్ళిపోతున్నాను. వెళితే నా ఆకలి తీరగలదు. ఈ బ్రాహ్మణ వారి వీధిలో బ్రాహ్మణ సుబ్బమ్మ వచ్చి ఉన్నారు. సుబ్బమ్మ దాపుకు వెళితే కరుణించి నాలుగు కవడాలు అన్నం వేస్తుంది.
అవును.
బ్రాహ్మణ వారి వీధిలో వస్తుందా
రామ శ్రీరామ రామ,
పడకూలు తాళేసుకుంటా
ఓ రామ శ్రీరామ రామ,
బ్రాహ్మణ వారి వీధిలో వస్తుందా?
రామ శ్రీరామ రామ,
ఏమిటయ్యా నా పారులారా,
రామ శ్రీరామ రామ,
ఏమి చేతు ఓ దేవులారా?
రామ శ్రీరామ రామ.
నీ దగ్గర గుర్తుపట్టగలను.
స్వామి పేరు చెప్పండి.
కుటుంబీకులు ఆకలిగా ఉన్న తల్లికి అన్నం పెట్టడం చాలా పుణ్యదాయకం. మీ కుటుంబం మొత్తం ఒకేసారి మీ కుటుంబం వారు పసుపు కుంకుమ చేయరా అమ్మవారికి ఫలములు.
మాధవ్ గారు, మరి వారి ధర్మపత్ని అంజలిదేవి గారు, వారి కుమార్తె చంద్రిక గారు, వారి కుమారుడు భానుతేజ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలము, అరటి పండ్లు అమ్మవారికి భోజనములకు సమర్పించి ఉన్నారు.
అంజలిదేవి అంజలిదేవి గారు కుమారుడు
వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యమునిచ్చి చల్లగా కాచి కాపాడి రక్షించుగాకైన మనసా వాచా ప్రార్థన. కూర్చోవాలి. అమ్మవారికి దానం చేసినటువంటి వారు కూర్చోవాలి. ఇంకా ధర్మం చేయాల్సిన ఎవరైనా ఉంటే తొందరగా రావాలి దయచేసి.
శుభకరం లక్ష్మీకరం సకల విద్యాప్రాప్తి.
ధన కనక వస్తు వాహన సమృద్ధి ప్రాప్తిరస్తు, సకల విద్యా ప్రాప్తిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఇష్టకామ్య సిద్ధిరస్తు.
వెళ్ళాలిలే స్వామి, ఆ స్వామిని ఒక్కదాన్నే పంపకూడదుగా మరి. ఆ అమ్మ స్వామిని
సుమంగళీ భవ లక్ష్మీ సిద్ధిరస్తు, ఇష్టకామ్య సిద్ధిరస్తు.
వెళ్ళాలి. ఆ స్వామి పొద్దున్నే పూజ సర్దుకోవాలి.
భక్తులు వంద రూపాయలు సమర్పించారు అమ్మవారి బస్సు కిందకు. వారిని తిరుపతి తల్లి చల్లగా కాపాడ మా ప్రార్థన.
ఇష్టకామ్య సకల విద్యా ప్రాప్తి ఉద్యోగ ప్రాప్తిరస్తు. వెళితే ఆకలి ఎలుగెత్తి కేక వేస్తే ఆ సుబ్బమ్మ వచ్చి నన్ను చూసి కరుణిస్తుంది.
కూర్చోవాలి, కూర్చోవాలి. అమ్మవారికి ధర్మం చేసినటువంటి నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఆహా, ఆ
సుబ్బమ్మ
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా
ఎవరే జానకి? ఎవరు సుబ్బమ్మ అంటున్నారు?
ఎవరో నిన్నే పిలుస్తుందమ్మా, కుస్తేద్దాం అనుకుంటా.
ఏ ఏమి నా పేరు నువ్వు చెప్పావా?
నేను చెప్పలేదు, ఆ స్వామమ్మ చెప్పింటుందిలే కానీ ఎవరో కుస్తేద్దాం వచ్చిందేమో మరి.
మరి ఆ పక్కకి చెప్పిందా? ఏంటి
సుబ్బమ్మ,
ఏంటి
ఆకలి మండికి తాళలేక ఈ వీధి వీధులను తిరుగుతున్నానమ్మో.
ఏంటంటే ఆకలి బాధగా తాళలేక వీధికి వస్తావా?
ఆహా,
కుష్టి వ్యాధి వచ్చి ఇలా మారిపోయినాను సుబ్బమ్మ.
సుబ్బమ్మ, నా పేరు నీకు ఎవరు చెప్పారే?
నా పేరు ఇది చెప్పింది అది.
ఏమే ఇది చెప్పిందా ఇది చెప్పిందా?
ఆహా, మా కన్న కన్నవారి గ్రామం అనిగిళపురం.
మరి ఎవరు చెప్పారు?
మా నాన్న కొల్లా శివరామయ్య.
మరి నీ పేరు?
మా నీ కోడిప్పుడు అన్నం లేదంటే ఇక నేను బ్రతుకు జాలనమ్మో.
నీ పేరేమిటబ్బాయ్?
శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
అబ్బా అబ్బా తిరుపతి, అబ్బా నువ్వెవరు అని అంటున్నాను మాట్లాడుతున్నా తల్లి.
అరు అరు
అబ్బా నేను భోజనం పెడతారా తల్లి?
సుబ్బమ్మ కుష్టి వ్యాధి వచ్చి ఇలా మారిపోయినా మూడు రోజుల నుండి అన్నం లేదు. సుబ్బమ్మ,
అమ్మా నేను భోజనం పెడతానమ్మా, నువ్వు ఎవరు అని అన్నాను మాట్లాడుతున్నా తల్లి.
అన్నం నువ్వు అన్నం పెట్టే వరకు నేను ఎక్కడికి వెళ్ళను.
ఏంటమ్మా? అమ్మా రా తల్లి.
లేదమ్మా.
అలాగే ప్రతి ఒక్కరోజు భోజనం పెడుతున్నారు బ్రాహ్మణులు.
ఆహా, అవును.
లక్ష్మీ తిరుపతమ్మకి వారం రోజులు గడిచింది.
ఆ
ఇంటి వద్ద ఉన్న తోటికోడలు గుర్తు వచ్చింది.
ఆ
కోపామానసురాలైనది సుందరమ్మ. ఇంటి వీధి ఇంటి గుట్టంతా వీధి పాలు చేసి అడుక్కుని తింటున్నావు కదా బజారు బజారు
పిచ్చిబుర్రా
ఆహా
తీసుకుని బయలుదేరి.
ఏమే బయటే
ఆహా
తినకుండా
నువ్వు రోజు అన్నం పెడితే నేను ఎక్కడికి వెళ్ళనమ్మా.
ఏంటి నీకు రోజు అన్నం పెట్టాలా? నువ్వు చనిపోయినాడు నీ ముఖాన ఎంత కూడా వేస్తా పాసులానా.
అది కాదమ్మా, అది కాదే తల్లి. ప్రతిరోజు భోజనం పెడుతున్నారు బ్రాహ్మణులు. చూసావా, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆ బ్రాహ్మణ వారి వీధిలోనే ఉంటూ ఉంటే సుందరమ్మ తీసుకొచ్చి ఏట్లలో పడవేసింది.
ఆహా. అవును.
సుందరి పక్షి చేసి పోతవా సుందరి,
ఓయమ్మా
ఏమిటమ్మ నా వ్రాతలో
పక్షిని చేసి పోదివో ఓ సుందరి ఏమిటమ్మా వ్రాతాలు.
సుందరి, ఇక భోజనం పెట్టేవారు లేరు కదా, ఇప్పుడు నేనేం చేయదును? దరిదో సదాయనమ్మ ఏ దారి చూపరమ్మ, దరిదో సదాయనమ్మ,
దరితో
దరిదో సదాయనమ్మ
ఏ దారితో పరమ్మ దరిదో సదాయనమ్మా, ఏ దారితో పరమ్మ దరిదో సదాయనమ్మా.
కాళి సుగుణ పాళి ఈ ధూళి పట్టపు నాళి,
కాళి సుగుణ పాళి నీ ధూళి పటపులాళి, కాళి సుగుణ పాళి ఏ దారి చూపరమ్మ దరిదో సదాయనమ్మా.
సదాయనమ్మ అమ్మా. ఆ ఆ
దరిదో సదాయనమ్మ ఏ దారి చూపదమ్మ దరిదో సదాయనమ్మా.
స్వామి, నిరంతరం నీ పూజ చేశానే వెంకటేశ్వర, ఏనాడు నిన్ను నేనే నేనేమి అడగలేదే.
ఆహా ఆ
మా అమ్మకు మా అమ్మకి నేనంటే ఎంత ప్రేమ, మా నాన్న మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ.
ఆహా
స్వామి, ఒక్కసారి ఒక్కసారి మా అమ్మ మా నాన్న చూసి మళ్ళీ ప్రాణం
చూడండి చూడండి అంతే అంతే అంతే.
ఈశా
ఆహా
వెంకటేశ ఈశా
వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా.
పాపను నా పైన జాలి లేదా?
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా?
నాన్న అమ్మా నాన్న కుష్టి వ్యాధి వచ్చెనమ్మా, ఏ దొడ్డున నన్ను చేతిరి
ఓహో కుష్టి వ్యాధి వచ్చనమ్మా, ఏ పొద్దున నన్ను చేర్చిరి.
అమ్మా అమ్మా నాన్న రతినా కనరారా.
వీషా
వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా
చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా?
నాన్న ప్రతి పువ్వుకి రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది, ఉంది అందరికీ అమ్మ ఉంది.
ఓహో
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరావా?
కమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినలేవా?
అమ్మా అమ్మ నాన్న రతినా కనరారా,
వీషా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా,
రమ్మని నీవైనా చెప్పరాదా?
పాపను నా పైన జాలి లేదా?
లేక పిలుపు వినగానే గోమాత ఆగునా,
ఏగ పిలుపు వినగానే గోమాత ఆగునా,
ఏ కన్న బిడ్డ గోడు నీ తల్లి మనసు ఆగునా?
ఏ కన్న బిడ్డ గోడైనే తల్లి మనసు ఆగునా?
ఏ పాపం చేశాడని ఈ కుష్టి వ్యాధి
ఈశా వెంకటేశ
అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా? పాపలు నా పైన జాలి లేదా?
నాపై జాలిలే.
బాబు, ఇది మా కన్నవారి ఘనహారి కాబోలు కదా అని ఆ బళ్ళు వచ్చే దారిలో ఎప్పుడైతే పడిపోయిందో తన యొక్క తల్లి తండ్రి విలువను కూడా దాదా రాత్రి నా స్వప్నంలో మన తెలుగుతమ్మను చూసినట్లుగానే ఉన్నది.
ఆహా దేవి, అవునవును,
అమ్మాయిని ఒక్క మాట చూసేద్దాం నాదా.
అలాగే దేవి.
ఈ రోజు తోడుకొని బండి కట్టుకొని ఆ భార్యాభర్తల విలువను కూడా తెల్లవారుజామున ఎప్పుడైతే బండిలో వస్తున్నారో ఆ బండికి అడ్డముగా పడిపోయిందట. దాదా ఎవరో చూడు పాపం పిలుస్తున్నాగా ఉంది.
దేవి, ఆహా
దీనికి నానే వాళ్ళు ఎవరో లేరనుకుంటా.
దేవి,
పాపం ఎవరు కనుక వెళదాం.
దేవి, నీకేమైనా మతిపోయిందా?
ఏమి
ఆమె ఎవరు కుష్టి రూపంలో ఉన్నది. ఆమెతో మనకెందుకు దేవి? అమ్మాయిని చూడాలని ఉంది, త్వరగా వెళతారా దేవి?
ఈ బండి పట్టి ఆ పిచ్చి కూడా మరడుతునేమో కదా. సరే ఎవరు కనుక్కున్నారా?
అలాగే దేవి. అమ్మా, అమ్మా, ఎవరమ్మాను ఇలా రహదారులు పడి ఉన్నావు ఏమిటమ్మా? ఇంత గ్రామం ఉండగా ఈ ముని ఎటువంటి నా దిక్కులేని పక్షుల పడి ఉన్నావు. నీ దగ్గర తల్లిదండ్రి గాని అత్తమామలు గాని ఎవరు లేరా తల్లి? మాట్లాడేవమ్మా. అమ్మా, నీకు భర్త కూడా లేడా?
అయ్యా,
ఏటమ్మా?
నేను అనాథిని కాదయ్యా, నేను అనాథిని కాదు. మా నాన్నగారు అమ్మగారు ఉన్నారు. అనిల్పురం అండి మా గ్రామం.
అనిగళ్ళపురమా?
అవును,
అనిగళ్ళపురంలో ఎవరమ్మాయమ్మా?
వ్యాధి వచ్చి ఇలా మారిపోయినా మా నాన్న శివరామయ్య.
శివరామయ్య గారు.
అవునండి.
అమ్మా, మీ అమ్మ పేరు?
రంగమ్మ,
నీ పేరేమిటమ్మా?
శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా, తిరుపతమ్మయ్యా.
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా, ఏమిటమ్మా ఈ ఘోరం? బంగారం లాంటి శరీరం ఇలా చీమరెక్కలమని దేహంతో ఏ ముని ఎటువంటి దిక్కులేని పక్షులా పడి ఉన్నావు తల్లి. అమ్మా, ఏమమ్మా నీ కన్న తండ్రి శివరామయ్య తల్లి.
నాన్న నాన్న నాన్న, ఆనాడు తిరుపతిలో చెప్పారే, తిరుపతి పదహారు సంవత్సరాల ప్రాయమైన కుష్ఠరోగం వస్తుందని. పెద్దవారి మాటలు వృధా కావు నాన్న.
అమ్మా
నాకు వ్యాధి తప్పలేదు నాన్న.
తిరుపతి, అమ్మా ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి ఒక్కగాని ఒక్క బిడ్డని కన్నాను.
నా నా
చివరికి నీకే కుష్ఠవ్యాధి తప్పలేదా తల్లి?
నా పెద్దవారి మాటలు వృధా కావు నాన్న, కావు
అమ్మా అమ్మా తిరుపతి, ఆనాడు నేను చెప్పాను తల్లి, కాదాడి వాడికని ఎవరమ్మని పట్టుకున్నానే, నేను రికవరీ చేసుకొని నీ దత్తాలను వేస్తున్నావా తల్లి?
నా. అవును అవును నాన్న నాన్న
నీ కన్న తల్లికి ఒక్కసారి చూడు తల్లి.
నాన్న. అమ్మా, నవమాసములు మోసి కని పెంచిన తల్లివే అమ్మా. కుష్ఠముండడానికి నీకు ఎలా జన్మ వచ్చిందమ్మా? నేను ముండలు కానమ్మా. బంగారు పళ్ళల్లో భోంచేసిన నీవు ముండా అంటున్నావా అమ్మా? నేను తిరుపతిరమ్మా, నీ బిడ్డనమ్మా, నీ బిడ్డ తల్లి.
అమ్మా, నువ్వు తిరుపతమ్మా తల్లి. అమ్మా, ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి ఒక్క గాని ఒక్క బిడ్డను కన్నావే అమ్మా.
అమ్మా
అమ్మా, నా తల్లి, మన గ్రామంలో వెళ్ళి ఎంత ధనమైనా ఖర్చు పెట్టి వ్యాధులు చేపిస్తావమ్మా నా తల్లి.
అమ్మా, రానమ్మా. నా భర్త ఆట లేకుండా నేను పుట్టింటికి రానమ్మా. వెళ్ళిరండి, చూస్తానో చూడలేదు, కళ్ళారా చూశాను.
అమ్మా,
వెళ్ళి రండి అమ్మా.
అమ్మా, అమ్మా,
అమ్మా తిరుపతి,
అమ్మా, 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 మీలాంటి స్నేహితుల కంటే ఏం చెప్పగలవమ్మా? నా కుమార్తె లక్ష్మీ తిరుపతమ్మకు వ్యాధి వచ్చిందని చెప్పరా?
అమ్మా
ఏటు ఒడ్డున మలమల మాడుతున్నా అమ్మా, ఒక్కమారి చూస్తానమ్మా తల్లి. అమ్మా, అమ్మా,
నా భర్త ఆజ్ఞ లేకుండా నేను పుట్టింటికి రానమ్మా. నా నా భర్త వచ్చేంత వరకు నేను బ్రతికి ఉంటే అలాగే పుట్టింటికి రాగలనమ్మా.
అంతవరకు అమ్మా తల్లి, ఎంత బాధ తల్లి.
వెళ్ళి రండి. నా భర్త ఆజ్ఞ లేకుండా నేను పుట్టింటికి రానమ్మా.
అమ్మా తిరుపతి,
నాదా, ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి ఒక్కగాని ఒక బిడ్డను కన్నావే.
దేవి, దేవి, రంగమ్మ, దేవి, దేవి, మన బిడ్డ లేనిది ఒక్క నిమిషమున బ్రతకలమా దేవి?
ఆ బిడ్డ కూడా కుంటి. లేదు.
రంగమ్మ,
మన గ్రామం మనం వెళ్ళిపోదాం నాదా.
అలాగే దేవి, అలాగే.
ఇక గోపై సీను ఉంది. ఇప్పుడు గోపై సీను సేది టైగర్ ఇప్పుడే వస్తున్నాడు కాబట్టి భక్తులందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చొని ప్రశాంతంగా ఆ గోపై సీను కూడా చూడాలని మనం చేస్తున్నాము. భక్తులు అందరూ కూడా ఆ ఏదో ఉన్నాయి. ఇప్పుడు వెంటనే గోపై సీను వేసుకొని వస్తున్నాడు గోపరావు గారు. భక్తులందరూ కూడా కూర్చోవాలని మనం చేస్తున్నాము. కూర్చోవాలి.